ఈ రోజు మనం రెస్టారెంట్ స్టైల్లో అల్లం పచ్చడిని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. అల్లం పచ్చడి తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: అల్లం ముక్కలు, బెల్లం, నానబెట్టుకున్న చింతపండు, ఎండుమిర్చి, కొద్దిగా కొబ్బరి ముక్కలు. అల్లం, బెల్లం, నానబెట్టుకున్న చింతపండు ఈ మూడు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇప్పుడు మనం పచ్చడి ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత జీలకర్రని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా మినపగుళ్ళని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంగువని కూడా యాడ్ చేసుకుందాం. అలాగే రెండు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి చక్కగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాం. ఇది మొత్తం చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో అల్లం ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొబ్బరి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తాన్ని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అల్లం కొబ్బరి మిశ్రమం రూమ్ టెంపరేచర్కి వచ్చేసింది కదండి. ఇప్పుడు ఇందులోకి బెల్లంని యాడ్ చేసుకుని చక్కగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా బరక బరకగా నలిగిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టుకున్న చింతపండును కూడా వాటర్తో సహా యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదండి, అల్లం పచ్చడి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. పచ్చడి మిశ్రమం చక్కగా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం తాలింపుని తయారు చేసుకుందాం. తాలింపు కోసం కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు ఈ మూడింటిని యాడ్ చేసుకుని చక్కగా వేయించుకొని పోపును తయారు చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా తయారు చేసుకున్న అల్లం పచ్చడిలోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మీకు నచ్చిన కన్సిస్టెన్సీలో చక్కగా కలుపుకోవాలి. చివరిగా ఈ అల్లం పచ్చడి మీద తాలింపును వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఇంతేనండి, అల్లం పచ్చడిని ఇంట్లోనే చక్కగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించాను కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.